మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. మిమ్మలను, మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లను మేము నిత్యము మా ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో మీరు నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధంగా ఈ మినిస్ట్రీ న్యూస్ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ కూడా దర్శించండి. మా యూట్యూబ్లో మేము అనేక ప్రసంగాలు తెలుగు, ఇంగ్లీష్లో పోస్ట్ చేస్తూ ఉన్నాం. మా యూట్యూబ్ ఛానల్ దర్శించి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. ఈరోజు రూతు గ్రంథము నుండి ఒక ప్రేమ సందేశం మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. రూతు గ్రంథములో మీరు గమనిస్తే మొదటి వచనములోనే ఏమంటా ఉన్నాడంటే, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఇక్కడ ఎలీమెలెకు అనే వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయన భార్య పేరు నయోమి. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు, మహ్లోను, కిలియోను. వీరందరూ మనం గమనిస్తే మొదటిగా వారు బెత్లెహేములో ఉన్నారు. బెత్లెహేము నుండి వారు మోయాబు దేశానికి వెళ్ళటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి మనకు అర్థం కావాలంటే న్యాయాధిపతుల గ్రంథం ఒక్క పేజీ తిప్పి న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము 25వ వచనములో చూడండి. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడు ఎలా ఉన్నాడు? ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. మన సమాజము కూడా అదే విధముగా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఎలీమెలెక్కు నిరీక్షణ లేదు.
ఆయన చాలా దిగ్భ్రాంతికరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. బెత్లెహేములో ఉన్నాడు. బెత్లెహేము అనగానే మనకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే బెత్లెహేము మన ప్రభు అయిన యేసు క్రీస్తు జన్మించినటువంటి మంచి గ్రామం. ఎలీమెలెకు అక్కడ ఉన్నాడు. ఆయన మరణించినప్పటికీ ఆయన భార్య నయోమి ఆ గ్రామం వైపు చూసి ఆమె నిరీక్షణ పొందింది. మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ బెత్లెహేములో జన్మించిన ప్రభు అయిన యేసు క్రీస్తు వైపు చూసి మీరు నిరీక్షణ పొందవచ్చు. ప్రపంచాన్ని మీరు గమనిస్తే కాశ్మీర్ విషయంలో మనం చూస్తూ ఉన్నాం. ఉగ్రవాదులు అక్కడ 26 మందిని విచక్షణారహితంగా చంపివేశారు. చాలామందిని మతం అడిగి మరీ చంపారు. నువ్వు హిందువా ముస్లింవా అని అడిగారు. హిందూ అని చెబితే ప్రాణాలు కోల్పోయారు. ఒక ఆయన ధైర్యముగా నేను యేసు క్రీస్తు ప్రభు బిడ్డను అని చెప్పాడు. సుశీల్ నతానియల్ గారు LIC బ్రాంచ్లో పనిచేసేటటువంటి ఒక ఆఫీసర్, ఆయన ధైర్యముగా చెప్పాడు, నేను యేసు క్రీస్తు ప్రభు బిడ్డను అని ధైర్యంగా చెప్పాడు. వెంటనే బుల్లెట్లకు ఆయన గురవటం, ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా యేసు క్రీస్తు ప్రభువును నేను వెంబడించవచ్చా అంటే వెంబడించవచ్చు. ఎందుకంటే ఆయన మార్గము సత్యము జీవమై ఉన్నాడు. ఆయన మార్గము మాత్రమే కాదు, సత్యము మాత్రమే కాదు, ఆయన జీవము, నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి వాడు. ప్రాణాలు కోల్పోయిన ఒక మృతుడికి కూడా, ఒక మృతురాలికి కూడా ఆయన నిత్య జీవము ఇచ్చి వారిని తిరిగి లేపేటటువంటి వాడు. కాబట్టి నయోమి చేసింది అదే. నేను బెత్లెహేము వెళ్ళాలి, మోయాబు దేశానికి వచ్చి నేను ఎంతో నష్టపోయాను అని ఆమె గ్రహించింది. బెత్లెహేము వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. అది గొప్ప నిర్ణయముగా మనకు తర్వాత కనిపిస్తుంది. అయితే ఎలీమెలకు ఏం చేశాడో చూడండి. ఆ మనుష్యుని పేరు ఎలీమెలకు, అతని భార్య పేరు నయోమి. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
ఎలీమెలెకు అంటే దేవుడు నా రాజు అని అర్థం. అయితే ఎలీమెలెకు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాడు. బెత్లెహేమును వదిలి మోయాబు దేశం వెళ్ళాలి అనుకున్నాడు. మోయాబు శపించబడినటువంటి దేశం. దేవుని ప్రజలు ఆ దేశానికి వెళ్ళకూడదు. అయితే ఎలీమెలెకు తన భార్యను పిల్లలను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళాడు. శపించబడినటువంటి ఆ దేశములో ఆయనకి ఆశీర్వాదము కలగకపోగా మరణము దొరికింది. ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఆయన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఒక నిర్ణయము ఏ విధముగా తీసుకుంటున్నామో మనం ఆలోచించాలి. ఎందుకంటే మన గమ్యము మన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిరోజు మనం అనేక నిర్ణయాలు చేయాలి. ఉదయాన్నే లేస్తాం, ఏ సమయానికి లేవాలి అదొక నిర్ణయం. ఏ టిఫిన్ చేయాలి నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా ఏ సమయంలో ఏ పని చేయాలి అనేక నిర్ణయాలు తీసుకుంటాం. లంచ్ ఏం చేయాలి, డిన్నర్ ఏం చేయాలి, అనేక నిర్ణయాలు తీసుకుంటాం. అదేవిధంగా ఏ స్కూల్కి వెళ్ళాలి, ఏ కాలేజీకి వెళ్ళాలి, అనేక నిర్ణయాల మీద మన జీవితము ఆధారపడి ఉంటుంది. అయితే అన్నిటికంటే ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే, నేను నా నిత్యత్వాన్ని ఎక్కడ గడుపుతాను? పరలోకములో గడుపుతానా, నరకములో గడుపుతానా? యేసు క్రీస్తును రక్షకుడిగా చేసుకుంటానా, యేసు క్రీస్తును తిరస్కరిస్తానా? అన్నిటికంటే ముఖ్యమైన నిర్ణయము అదే. మత్తయి సువార్తలో కూడా మీరు ఒక మాట చూడండి. మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే 13వ వచనములో చూడండి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, నీ నిత్యత్వము ఎక్కడ నువ్వు ఉండాలో నువ్వు నిర్ణయం తీసుకోవాలి. ఇరుకు మార్గం ఉంది, విశాలమైన మార్గం ఉంది. ఇరుకు మార్గము పరలోకానికి తీసుకొని వెళ్తుంది, విశాలమైన మార్గము నరకానికి తీసుకొని వెళ్తుంది. విచారకరంగా ఎక్కువ మంది ఈ యొక్క విశాలమైనటువంటి దారినే వారు కోరుకుంటారు. ఎందుకంటే ఈ విశాలమైన దారిలో వారికి ఎక్కువ సుఖం ఉంటుంది. అయితే దాని గమ్యము నరకమే అని వారు గుర్తించరు. ఇరుకు ద్వారము పేరుకు తగ్గట్లుగానే అది ఇరుకుగా ఉంటుంది, సంకుచితముగా ఉంటుంది. ఆ యొక్క దారి చాలా చిన్నగా ఉంటుంది, అందులో కష్టాలు ఉంటాయి. అయితే అది పరలోకానికి తీసుకొని వెళ్ళే దారి. అందులో ప్రవేశిస్తే, మీరు యేసు క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరిస్తే మీరు పరలోక రాజ్యానికి వెళ్తూ ఉన్నారు. ఆ గొప్ప నిర్ణయమే మన యొక్క గమ్యాన్ని నిర్ణయిస్తుంది. ఎలీమెలెకు ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను బెత్లెహేమును వదిలిపెట్టి శపించబడినటువంటి మోయాబు దేశానికి వెళ్ళాలి అని అతడు అనుకున్నాడు. ఆ నిర్ణయము ఏం చేసింది? ఆయన ప్రాణాలు తీసింది. అయితే ఆయన భార్య నయోమి, ఆమె పరిస్థితి ఎలా ఉంది? ఆమెకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా మరణించారు. నయోమి సమాధుల తోటలోకి వెళ్తే ఆ మూడు సమాధులు ఆమెకు కనిపిస్తూ ఉన్నాయి. తన భర్త సమాధి, తన ఇద్దరు కుమారుల సమాధులు. వాటిని చూసి ఆమె గుండెలు బాదుకుంటూ ఉంది. ఆమెకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఓర్పా, రూతు. వారితో ఆమె ఏమంటా ఉందంటే, మీరు చూడండి, 11వ వచనములో చూడండి, నా కుమార్తెలారా మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా, మిమ్మును పెండ్లి చేసుకున్నటకై ఇంకా కుమారులు నా గర్భమున నుందురా? నా కుమార్తెలారా తిరిగి వెల్లుడి, నేను పురుషునితో నుండలేని ముసలి దానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను, వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకొందురా? నా కుమార్తెలారా అది కూడదు, యెహోవా నాకు విరోధి ఆయెను, అది మిమ్మును నొప్పించినంత కంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను.
నయోమి ఆమె యొక్క ఇద్దరు కోడలను చూసి ఎంతో బాధతో వారితో మాట్లాడుతూ ఉంది. అమ్మా, యెహోవా నాకు విరోధి అయ్యాడు, దేవుడు నా జీవితం మీద పగబట్టాడు, దేవుడు నాకు శత్రువులాగా మారిపోయాడు అని ఆమె అంటూ ఉంది. చాలామంది ఈ విధమైనటువంటి తప్పు చేస్తూ ఉంటారు. జీవితంలో నష్టపోయిన వారు చాలాసార్లు దేవుని మీద నొచ్చుకుంటారు, దేవుణ్ణి వారు శపిస్తారు. దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాకు శత్రువు అయిపోయాడు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని వారు దేవుణ్ణి ద్వేషిస్తారు, సనుగుకుంటారు. నయోమికి ఆ పరిస్థితి రావటానికి దేవుడు కారణం కాదు, ఆమె భర్త కారణం. ఆమె భర్త ఆమెను తీసుకొని, వారి ఇద్దరు కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళాడు. ఆమె భర్త చేసిన నిర్ణయము వలనే ఆమెకు ఆ గతి పట్టింది. అయితే ఆమె మాత్రము ఆమె భర్తను ఏమీ అంటలేదు. దేవుడు అన్యాయస్తుడు, దేవుడు నాకు విరోధి అయ్యాడు అని దేవుని మీద ఆమె నిందలు వేస్తూ ఉంది. మనం కూడా అదే తప్పు చేస్తూ ఉంటాం. మన స్వంత నిర్ణయాలతో మనము నష్టపోతూ ఉంటాం. మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు చేసే నిర్ణయాలు మన జీవితాలను ప్రభావితం చేస్తాయి. వారి వలన కూడా మనము బాధలు అనుభవిస్తాం. అయితే మనం వాళ్ళందరినీ మర్చిపోయి, అయ్యో దేవుడు నాకు అన్యాయం చేశాడు అని మనం దేవుని మీద నిందలు వేస్తాం. నయోమి అప్పుడు ఆ మాటలు అన్నప్పుడు ఆమె కోడళ్ళు ఏడ్చారు. అయితే ఆమెకు రూతు అనేటటువంటి కోడలు కూడా ఉంది. రూతు ఏమంటా ఉందో చూడండి. 16వ వచనములో మీరు చూస్తే, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను. రూతు నిజముగా తన అత్త నయోమిని ఎంతగా ప్రేమించిందో మీరు చూడండి.
అత్తమ్మ నన్ను వెళ్ళిపో అని చెప్పబాకు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నిన్ను ఎక్కడ పాతి పెడితే నన్ను కూడా అక్కడే పాతి పెట్టాలి, మరణం తప్ప మనిద్దరిని ఇంకా ఏది వేరు చేయకూడదు అని రూతు ఆమె అత్తతో అంటాం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజముగా ఈ అత్త కోడళ్ళ మధ్య ఎంత చక్కటి అపురూపమైన సంబంధం ఉందో మీరు ఒకసారి గమనించండి. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? 6 నెలలు పెళ్ళైతే చాలు, ఈ భార్యను ఎలా వదిలించుకోవాలి, ఈ భర్తను ఎలా వదిలించుకోవాలి, నా కోడల్ని ఎలా వదిలించుకోవాలి, నా మామను ఎలా వదిలించుకోవాలి, నా అల్లుడిని ఎలా వదిలించుకోవాలి, ఈ విధంగా ఎవరిని ఎలా వదిలేయాలి అనేటటువంటి ఆలోచనలతో గడిపేవారే మన సమాజంలో ఉన్నారు. అయితే రూతు నయోమిలు వారు ఒక చక్కటి ఆదర్శకరమైనటువంటి అత్తా కోడళ్ళుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. రూతును మీరు గమనిస్తే ఆమె జీవితము ఆ రోజున మారిపోయింది. ఎలీమెలెకు చేసినటువంటి ఒక చెడు నిర్ణయము ఎలీమెలెకు జీవితమును నాశనము చేసింది. అయితే రూతు ఆమె చేసినటువంటి ఒక్క మంచి నిర్ణయము ఆమె జీవితాన్ని మార్చివేసింది. నయోమి, రూతు వారిద్దరు కలిసి మోయాబు దేశాన్ని వదిలిపెట్టి ఈ యూదా దేశము బెత్లెహేముకు వారు వచ్చారు. బెత్లెహేములో బోయజు అనేటటువంటి ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈ బోయజు చాలా గొప్ప ఆస్తిపరుడుగా ఉన్నాడు. ఈ బోయజు నయోమికి దగ్గర బంధువు కూడా. ఈ బోయజు పొలములో పరిగ ఏరుకోవటానికి రూతు ఆయన పొలానికి వెళ్ళింది. అప్పుడు రూతుకు బోయజుకు ఒక స్నేహం ఏర్పడింది. ఆ స్నేహము ప్రేమగా మారింది. రూతు జీవితము ఆ ప్రేమ వలన పూర్తిగా మారిపోవటము ఈ రూతు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఒక రోజుల్లో శపించబడినటువంటి రూతు బోయజు వలన ఆశీర్వదించబడింది.
ఒక రోజుల్లో దరిద్రములో బాధపడుతూ ఉన్నటువంటి రూతు బోయజు వలన ఐశ్వర్యములోకి ఆమె ప్రవేశించింది. ఒక రోజుల్లో విధవరాలుగా ఉన్నటువంటి రూతు బోయజు వలన ఒక వివాహితగా మారింది. ఒక రోజుల్లో పిల్లలు లేని గొడ్రాలుగా ఉన్నటువంటి రూతు బోయజు వలన సంతానము పొందింది. బోయజు ఆమె జీవితంలోకి గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొని వచ్చాడు. ఈ రోజున మనము కూడా యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు రూతు వలనే ఆశీర్వదించబడ్డాం. యేసు క్రీస్తు ప్రభువు ఆయన మనకు బోయజుగా ఉన్నాడు. రూతు మోయాబీయురాలు, శపించబడింది. మనము కూడా పాపములో శాపములో శపించబడిన వారముగా ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చదువుతాం కదా, పాపము యొక్క శాపము కింద మనము నలిగిపోతూ ఉన్నాం. అయితే ఆ యొక్క పాప శాపము నుండి యేసుక్రీస్తు ప్రభువు మనలను విమోచించాడు. ఈ రూతు గ్రంథం 3వ అధ్యాయములో కూడా ఒక చక్కటి మాట, 2వ అధ్యాయము 3వ అధ్యాయము 2వ వచనములో మీరు చూడండి. నయోమి ఏమంటా ఉందంటే, బోయజు మనకు బంధువుడు, బోయజు మనకు బంధువుడు. He is our kinsman redeemer. Kinsman redeemer, మన సమీప విమోచకుడు. యేసు క్రీస్తు ప్రభువు కూడా మన సమీప విమోచకుడు. మనలను విమోచించటానికి తన రక్తమును శిలువ మీద ఆయన సంపూర్ణముగా కార్చటం మనం చూస్తూ ఉన్నాం. తన ప్రాణమును మన కొరకు లెక్క చేయకుండా సంపూర్ణముగా ఆయన త్యాగము చేయటం మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మనకు ఆయన తండ్రి, అందుకనే ఆయనను మనము తండ్రి అని పిలుస్తూ ఉన్నాం. ఈ మధ్యలో పోప్ ఫ్రాన్సిస్ గారు చనిపోయారు. ఇప్పుడు ఆ పోప్ ఫ్రాన్సిస్ గారి తర్వాత ఇంకా ఎవరిని మనము పోప్గా పెట్టుకోవాలి అని ఆ కాన్క్లేవ్లో రోమన్ క్యాథలిక్ చర్చి ప్రధానమైనటువంటి బిషప్లు వారందరూ చేరి వారు తర్జన భర్జనల్లో ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారిని అడిగారు, తర్వాత పోప్ ఎవరండి?
డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడంటే, తర్వాత పోప్ని నేనేనయ్యా, నేనే పోప్ని అయ్యేటటువంటి అర్హతలన్నీ నాకు ఉన్నాయి అని డొనాల్డ్ ట్రంప్ గారు భావిస్తూ ఉన్నాడు. ఆయన తన ట్రూత్ సోషల్లో ఒక ఫోటో కూడా పోస్ట్ చేశాడు. తనను తాను ఒక పోపులాగా ఆయన చూపించుకోవటం ఆ ఫోటోలో కనిపిస్తూ ఉంది. పోప్ అంటే లాటిన్ భాషలో తండ్రి అని అర్థం. పాపా పాపా అనే దాంట్లో నుండే ఈ పోప్ అనే మాట వచ్చింది. అంటే తండ్రి అని అర్థం. నేను ఈ విశ్వాసులకు తండ్రిని అని పోప్ భావిస్తూ ఉన్నాడు. అయితే అది దేవుని యొక్క వాక్యమునకు సంపూర్ణముగా విరుద్ధము. విశ్వాసులకు తండ్రి ఏ మానవుడు కాలేడు. కేవలము దేవుడు మాత్రమే విశ్వాసులకు తండ్రి. కేవలము దేవుడు మాత్రమే, యేసు క్రీస్తు ప్రభువు మాత్రమే విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. మీకు పరలోకములో ఒక తండ్రి ఉన్నాడు. భూమి మీద ఎవరిని తండ్రి అని పిలవవద్దు అని యేసుక్రీస్తు ప్రభువే సువార్తల్లో స్వయముగా మనకు చెప్పటం జరిగింది. పోప్ అయినా, బిషప్ అయినా, రెవరెండ్ అయినా, అమెరికా అధ్యక్షుడైనా, ప్రధానమంత్రి అయినా, ఇంకెవరైనా సరే యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా వారు విమోచించబడాల్సింది. ఆ గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ రూతు గ్రంథంలో కూడా మీరు ధ్యానము చేస్తే ఆ గొప్ప సత్యం మనకు కనిపిస్తుంది. రూతు శపించబడినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆమె ప్రేమించబడింది. బోయజు ఆమెను ప్రేమించి ఆమె స్థితిని కంప్లీట్గా మార్చివేశాడు. మనము కూడా నరక మార్గములో ఉన్నాం, శపించబడ్డాం. మనలను యేసుక్రీస్తు ప్రభువు ప్రేమించి తన రక్తముతో విమోచించి మన గమ్యాన్ని పూర్తిగా ఆయన మార్చివేశాడు. రూతు యొక్క గమ్యము మారిపోయింది. ఎప్పుడైతే ఆమె నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని నయోమితో అని ఆమెను వెంబడించిందో ఆమె గమ్యము మారిపోయింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు నా రక్షకుడు, నా విమోచకుడు, నా పాపముల కొరకు తన ప్రాణము పెట్టినటువంటి వాడు అని మనము ఆయనను హత్తుకొని విశ్వసిస్తామో మన గమ్యము కూడా మారిపోతూ ఉంది. నరకానికి వెళ్ళాల్సిన మనము ఇప్పుడు పరలోకానికి వెళ్తూ ఉన్నాం.
పరమ బోయజు ప్రభువైన యేసుక్రీస్తును మీరు అంగీకరించి మారు మనసు పొంది రక్షణ పొందాలన్నదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభ, మరోసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. రూతు గ్రంథములో నుండి ఈ రోజున మీరు మాతో మాట్లాడినందుకై మీకు వందనములు. నాయన, మరి యొక్క వాక్యము విని ఎవరైతే మారు మనసు పొందారో వారిని మీరు ఆశీర్వదించండి. అనారోగ్యముతో బాధపడుతున్న వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన, మరి వారి యొక్క జీవితములో నాయన మీరు ఆశ్చర్యకరమైన కార్యములు చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వాక్యము నాయన మరి ప్రతి వారి జీవితంలో ఫలించటానికి మీరు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. Thank you.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.